మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక రామ ఉపేందర్ గార్డెన్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సమావేశం మచ్చరు సురేష్ అధ్యక్షతన నిర్వహించగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Vasavi club international administrator Garlapati Srinivasulu, Manukota district governor Vemisetti Kishore కుమార్లు పాల్గొని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ Vasavi club, Vasavi club couples, Vasavi club Saraswati, Vasavi club Vanitha, Vasavi club Chhatrapati Shivaji యూత్ల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు సమిష్టిగా కృషి చేసి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలని అన్నారు. అదేవిధంగా పట్టణ కేంద్రానికి చెందిన చిదిరాల నవీన్ కుమార్ ను వాసవి క్లబ్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వాసవి క్లబ్ నూతన అధ్యక్షుడు నవీన్ కుమార్ మాట్లాడుతూ అధ్యక్షుడిగా తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని తెలుపుతూ వాసవి క్లబ్ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు.
Okay madam. మన వాసవి మాత గార్లపాటి శ్రీనివాసులు. వాసవి ప్రచోదయాత్. ఓం వాస వాసవిమహే కుసుమపుత్రే చ ధీమహి.
వన్ సెకండ్, ఇక్కడ ఇటు మేడం, రెడీ రెడీ.
విశ్వజననీ వాసవి కుసుమపుత్రై చ ధీమహి తన్నో ప్రచోదయాత్. ఓం ఓం ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. జై వాసవి.
జై వాసవి. నుండి సేవా కార్యక్రమాలు ఉన్నాయి. దానికి రెట్టింపు కార్యక్రమాలు ఈ 2025లో మీరు చేసి
చిదిరాల రవి.
సమాజానికి ఐక్యతను, ఆర్యవైశ్యుల ఐక్యతను చాటి చెప్తున్నామండి. మా పెద్దలు సూచించిన మార్గం మేరకు వివిధ సేవా కార్యక్రమాలు 2025లో నిర్వహించి జిల్లాలోనే ఉన్నత స్థానంలో నిలిపేందుకు శాయశక్తులా కృషి చేస్తానని. జై వాసవి.
ప్రియురాలి జాడ చెప్పరేమని అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే.